హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. మనం ఓటింగ్ పెట్టిన నవలల్లో ఇది రెండవ నవల. కానీ చెప్పాలంటే ముందు నవల కన్నా ఈ నవల చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. నేను ఓటింగ్ పెట్టిన తర్వాతే చదివాను. నిజంగా నవల చాలా చాలా బాగుంది. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? ఈరోజు మీరు వినబోయే నవల రుద్రయజ్ఞం దుర్గాప్రసాద్ సర్కార్ గారు రచించారు. ధణేళ్ ఎక్కడో పిడుగు పడింది. భూమి కంపించినట్లయింది. టప్మంటూ లైట్లు ఆరిపోయాయి. వర్షం కుండపోతగా కురుస్తోంది. చుట్టూ అలుముకున్న చీకట్లను తరమడానికి తీర్థాంకర్ లేచి వెళ్లి ఎమర్జెన్సీ ల్యాంపు వెలిగించాడు. ఆ గదిలో ఏముంది? ప్రశ్నించింది మధుహ. సరిగ్గా తెలీదు బదులిచ్చాడతను. దాన్ని ఎవరు వాడేవారు? నాన్నగారు. నువ్వెప్పుడూ ఆ గదిలోకి వెళ్ళలేదా? వెళ్ళాను. ఎలా ఉంటుందక్కడ? ఎలా అంటే అది అది నువ్వు వర్ణించలేవు, కానీ ఆ గది నాకొకసారి చూపించు. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు తీర్థంకర్. నీకు తెలుసు కదా, నేను పారాసైకాలజీ చేస్తున్నాను. మీ నాన్నగారు కూడా గొప్ప పారాసైకాలజిస్టుగా దేశ విదేశాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. అయితే ఆయన్ని ప్రత్యక్షంగా కలిసే అదృష్టం నాకు దక్కలేదు. కనీసం ఆయన వర్కింగ్ రూమ్నైనా చూడాలి. ఆయన పరిశోధనా గ్రంథాలు, రాసుకున్న డైరీలు, సేకరించిన వివరాలు ఎలాంటివో ఒక్కసారి చూడాలని ఎంతో కోరికగా ఉంది. మధు, అద్భుతమైన ఈ వాతావరణాన్ని హాయిగా ఎంజాయ్ చేయకుండా ఎప్పుడో ఉపయోగించి వదిలేసిన పాత కాగితాలు, డైరీలు చూడ్డానికి ఉత్సాహపడతావేంటి? నీకు తెలుసు, నాది అందరిలాంటి అమ్మాయిల మెంటాలిటీ కాదు. అందుకే ఎవరూ ఎంచుకొని పారాసైకాలజీ కోర్సును ఎంచుకున్నాను. అయితే అందులో పెద్దగా నిష్ణాతురాల్ని కాలేదు. ఇప్పుడవుతావులే. ఎలా చెప్పగలవు? మా నాన్నగారు ఎంతో అపురూపమైన పరిశోధనలు చేశారు. వాటి వివరాలు వింటే నీకు మతిపోతుంది. నిజమా? ఏంటా పరిశోధనలు? సంభ్రమంగా ప్రశ్నించింది మధుహ. ఆయన ఆత్మల మాటల్ని రికార్డు చేశారు. అలాగే ఆత్మల ఫోటోలు కూడా తీశారు తెలుసా? వావ్! మరెప్పుడు ఆ విషయాలు నాతో ఎందుకు చెప్పలేదు? కోపం ప్రదర్శిస్తూ చిన్నగా అరిచింది మధుహ. ఆ సందట్లో పడి నన్ను మరిచిపోతావని. You cheat అంటూ అతని తల మీద సుతారంగా ముట్టింది. బాబోయ్ వద్దు, పద ఆ గది చూపిస్తాను అంటూ లేచాడు తీర్థంకర్. అప్పుడే పెటిళ్లున ఉరిమింది. మధుహ భయంగా తీర్థంకర్ గుండెలపై ఒదిగిపోయింది. ఇంత భయమున్నదానివి పారాసైకాలజీ కోర్సెందుకు తీసుకున్నావు? ఆమెను ఉడికిస్తూ ప్రశ్నించాడు తీర్థంకర్. అందులోనే థ్రిల్లుంటుంది కొంటిగా నవ్వుతూ చెప్పింది. ఇద్దరూ లేచి నిలబడ్డారు. సరిగ్గా అప్పుడే లైట్లు వెలిగాయి. Thank God, లైట్లొచ్చేశాయి అంది మధుహ. ఒక్క నిమిషం ఉండు, కీస్ తీసుకొస్తాను అంటూ లోపల గదిలోకి నడిచాడు తీర్థంకర్. హాలుకు ఆనుకునున్న తీర్థంకర్ తండ్రి వల్లభానంద్ గదివైపే చూస్తూ నిలబడింది మధుహ. పద, కీస్తో పాటు అటు నడుస్తూ అన్నాడు తీర్థంకర్.
గదికున్న తాళం చెవి తెరిచి లోపలికి అడుగుపెట్టారో లేదో టప్మంటూ లైట్లు ఆరిపోయాయి. చిమ్మ చీకటి అలుముకుందక్కడ. అదో రకమైన వెగటువాసన వస్తోంది. అప్రయత్నంగా తీర్థంకర్ చేతిని ఒడిసి పట్టుకుందామె. భయపడకు అంటూ గబగబా బయటకు నడిచి ఎమర్జెన్సీ ల్యాంప్ తీసుకునొచ్చాడు. సరిగ్గా అప్పుడే తిరిగి లైట్లు వెలిగాయి. మధుహ గదంతా పరిశీలనగా చూసింది. హాలు కన్నా ఎంతో వెడల్పుగా పొడవుగా ఉందా గది. అందులో రాసుకోవడానికి చదువుకోవడానికి పెద్ద టేబులు, వందలాది పుస్తకాలు సర్దిపెట్టిన అనేకమైన ర్యాకులు, అద్దాల బాక్సుల్లో భద్రంగా దాచిన టేపులు, డైరీలు, రకరకాల శాంపిల్స్తో ఒక మ్యూజియంలా ఉంది. బాబోయ్, ఎన్నేళ్ల పరిశోధనా ఫలితమో కదా ఇదంతా అంది మధుహ. అవును, ఆయన జీవితమంతా ఈ పరిశోధనలకే కేటాయించేవారు. ఈ విషయంలో నాన్నగారికి అమ్మకి మధ్య ఎన్నోసార్లు గొడవలు కూడా జరిగాయి. అయినా ఆయన తన పరిశోధనలు మాత్రం మానలేదు అన్నాడు తీర్థంకర్. మధుహ ఒక రేఖ దగ్గరికి నడిచి చేతికందిన పుస్తకం తీసి విప్పి చూసింది. అమెరికన్ పరిశోధకుడు చార్లెస్ రాసిన ఆఫ్టర్ డెత్ అనే పరిశోధక గ్రంథం అది. మరో రేఖ దగ్గరికి నడిచింది. అక్కడ లైవ్ ఎక్స్పీరియన్సెస్ అని రాసున్న లేబుల్ అంటించుంది. ఆ రేఖలో ఎర్రని అట్టవేసున్న ఒక పుస్తకాన్ని తీసుకుంది. అది పుస్తకంలో ఉన్న నిజానికి వల్లభానంద రాసుకున్న డైరీ. మధుహ దాన్ని విప్పి ఆసక్తిగా చదవడం మొదలుపెట్టింది. మనుషులు మరణించాక వారి ఆత్మలు వారి కర్మానుసారం పలు రకాల పరిస్థితులకు లోనవుతాయని పేర్కొన్న భారతీయ పురాణాలు అబద్ధం కాదని ఈరోజు దిమిలిదిబ్బ అనే ప్రాంతంలో నాకు తెలిసింది. అక్కడున్న ఒక కోటలో పరిశోధన చేస్తుండగా అకస్మాత్తుగా మా గోనియోమీటర్లో రికార్డైన శబ్దాలు స్పష్టం చేశాయి అని రాసుంది అందులో. గోనియోమీటర్ అంటే ఆత్మల మాటల్ని రికార్డు చేసే మిషన్, కీచుగా అరిచింది మధుహ. అవునన్నట్లు చూశాడు తీర్థంకర్. తీరు ఎక్కడుందది? ఆత్రంగా ప్రశ్నించింది. ఏంటి? గోనియోమీటర్. నాకు తెలిసి నాన్నగారికి సంబంధించినవన్నీ ఈ గదిలోనే ఉంటాయి. అది కూడా ఇక్కడెక్కడో ఉంటుంది. ఇంతకీ ఆ పుస్తకంలో ఏం రాసుంది అంటూ ప్రశ్నించాడు తీర్థంకర్. వివరంగా చెప్పింది మధుహ. It's miracle అన్నాడతను. అదెక్కడుందో వెతుకుదాం. సరే. ఇద్దరూ ఆ గదిలో గోనియోమీటర్ కోసం వెతకసాగారు. 10 నిమిషాలైనా దొరకలేదు. కొంతసేపటికి తీర్థంకర్కి ఓపిక నశించిపోయినట్లు వెతకడం మానేశాడు. ఎందుకు ఆపేశావు? ప్రశ్నించింది మధుహ. నా వల్ల కాదు, నువ్వే వెతుక్కో అన్నాడు. మధుహ మాత్రం ఓపిగ్గా వెతుకుతూనే ఉంది. ఎస్, ఇదే అంటూ ఆనందంగా అరిచింది. తీర్థంకర్ అటు చూశాడు. ఎల్పి రికార్డు ప్లేయర్లా ఉన్న ఒక బాక్సును చేతిలో పట్టుకుని ఆనందంగా ఇటే చూస్తోంది మధుహ.
దాని ప్లగ్ని స్విచ్లో పెట్టింది. అదెప్పటిదో బీసీ కాలం నాటిది, పనిచేస్తుందనుకోను అన్నాడు తీర్థంకర్. ప్లీజ్ తీరు, డిస్కరేజ్ చేయకు అందామె. అతను నవ్వాడు. ఆమె దాంతో కుస్తీ పట్టసాగింది. అతను అక్కడున్న సోఫాలో కూర్చుని మధూహ వంక చిరునవ్వుతో చూడసాగాడు. 10 నిమిషాలు ప్రయత్నించినా అందులో నుంచి ఎలాంటి శబ్దాలు రాలేదు. వదిలే మధు, అదే కాదు, ఆయన పరిశోధనల గురించి తెలుసుకోవడానికి ఆయన రాసిన పరిశోధనాత్మక వ్యాసాలున్నాయి, తీసిన ఫోటోలు. అతను ఇంకా ఏదో చెబుతూ ఉండగానే సరిగ్గా అప్పుడే క్రిక్ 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 అంటూ గోనియోమీటర్లో నుంచి శబ్దాలు రావడం మొదలైంది. మధూహ మొదట ఇది అని చెప్పలేని భయంతో స్తంభించిపోయింది. ఒక్క ఉదుటున తీర్థాంకర్ వైపు దుమికింది. అదే సమయంలో అతను కూడా ఇటే విసురుగా వచ్చాడు. దాంతో ఇద్దరూ ఒకరినొకరు గుద్దుకున్నారు. తీర్థాంకర్ ఆమెని ఒడిసి పట్టుకున్నాడు. కంగారు పడకు, పద, అదేమిటో విందాం అన్నాడు. ఇద్దరూ గోనియోమీటర్ సమీపానికి వెళ్లారు. అందులోంచి గరగరమంటూ శబ్దాలు రావడం స్పష్టంగా వినిపిస్తోంది. క్రిక్ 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 కుక్కు కృష్ణసా, అప్పుడు నేను గొప్ప ధనవంతుణ్ణి, అనేక పాపాలు చేసి తర్వాత జన్మలో నేను ఒక రోగగ్రస్తుడిగా పుట్టాను. అంతే. ఆ తర్వాత టేపు తిరుగుతున్నట్టు గిరగిరమంటూ చప్పుడవుతోంది. ఇక్కడ మన శ్రోతలకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను బుక్లో చూసి చదువుతాను కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్లున్నా సరే ఆ పేరాలో ఉన్న మ్యాటర్ ఏంటనేది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ మీరు వింటారు కాబట్టి మధ్య మధ్యలో గ్యాప్లు వస్తే మీకు అర్థం కాదు అని చెప్పి అలా గ్యాపులు వచ్చిన పేరాని చదివేసిన తర్వాత తిరిగి మొత్తం అంతా కలిపి ఒకసారి చదివి వినిపిస్తానండి. ఓకే, మళ్ళీ రిపీట్ చేస్తున్నారు అని అనుకోకుండా ముందే చెప్తున్నాను. ఇందాక చదివిన పేరా మళ్ళీ చదువుతున్నాను. కృష్ణ, అప్పుడు నేను గొప్ప ధనవంతుణ్ణి, అనేక పాపాలు చేశాను. అందుకే తర్వాతి జన్మలో నేను ఒక రోగగ్రస్తుడిగా పుట్టాను. ఇది ఆ పేరా సారాంశం. ఇంకా నెక్స్ట్ పేరాకు వెళ్ళిపోదాం. తీర్థాంకర్ మధూహలిద్దరూ ఒకరి వంక ఒకరు ఆశ్చర్యంతో చూస్తుండిపోయారు. కాసేపటికి మధూహ తేరుకుంది. ఈ సంభాషణలు ఎప్పుడు రికార్డు చేసుంటారు అని ప్రశ్నించింది. తెలీదు, ఎందుకు ప్రశ్నించాడు తీర్థంకర్. దాన్ని బట్టి అదెక్కడ రికార్డు చేశారో ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవచ్చు కదా. అంత శ్రమెందుకు, నాన్నగారు ఇదొకటే కాదు, ఇంకా చాలా వరకు ఇలాంటి సంభాషణలు రికార్డు చేశారు. పద, అక్కడ వెతుకుదాం అన్నాడు. ఇద్దరూ టేపులు భద్రపరిచిన రేక దగ్గరకు నడిచి అందులోంచి టేపులు తీశారు. వాటిని తిరిగి గోనియోమీటర్లో పెట్టారు. మొదటిది ఎంతసేపటికి పలకలేదు. తర్వాత అన్న మాట తప్ప రెండోది వినిపించడం లేదు. టైం వేస్ట్, ఎందుకు, మరొకటి తీ అన్నాడు తీర్థంకర్. మధుహ ఇంకో టేప్ తీసింది. దాన్ని గోనియోమీటర్లో పెట్టి రన్ బటన్ నొక్కింది. కొద్దిసేపు టేప్ తిరిగి చప్పుడైంది. తర్వాత స్పష్టంగా ఇలా వినిపించింది.
ఎవరు నువ్వు? అది తన తండ్రి వల్లభానంద్ కంఠస్వరంగా గుర్తించాడు తీర్థంకర్. డాడీ గొంతు అన్నాడు ఉద్వేగంగా. అలాగా అన్నట్టు చూసింది మధుహ. నేన్ లక్ష్మీపతిన్. నువ్వెప్పుడు మరణించావు? 1996లో. ఎలా? నా తమ్ముడు నన్ను హత్య చేశాడు. ఎందుకు? నా ఆస్తి కోసం. అంతే, ఇక మాటలు వినిపించలేదు. మధుహ తీర్థంకర్ వైపు ఆశ్చర్యంగా చూసింది. నమ్మశక్యం కావడం లేదు. మరో కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టుగా ఉంది కదూ? అవును, నేను మీ నాన్నగారి గదంతా శోధించాలి. ఇంత విలువైన సమాచారాన్ని ఎలాగైనా ఉపయోగించుకుని పారాసైకాలజీ అంచులు చూడాలి. ఉద్వేగంతో మధుహ నోటంట మాటలు తడబడుతూ వచ్చాయి. అలాగే కాని ముందు కాస్త రిలాక్స్ అవుదాం అంటూ హాల్లోకి నడిచాడు. అతన్ని అనుసరించిందామె. సోఫాలో కూర్చున్నాక కోకుటిన్స్ తీసుకొచ్చి ఒకటి ఆమెకు అందించి మరొకటి తాను సిప్ చేశాడతను. జరిగిందంతా తలుచుకుంటే సినిమాలా అనిపిస్తోంది. ఇదంతా నిజంగా జరిగిందా లేక కలగంటున్నానా అనిపిస్తోంది అంది మధుహ. కొన్ని సత్యాలు అబద్ధాల్లా, కొన్ని అబద్ధాలు సత్యాల్లా అనిపిస్తాయి. ఇది అంతే అన్నాడు తీర్థంకర్. సరే పద వెళదాం. బాబోయ్, నీకు దెయ్యం పూనింది అన్నాడు తీర్థంకర్. కాదు, ఆత్మలు నవ్వుతూ అంది మధుహ. ఇద్దరూ మళ్లీ వల్లభానంద్ గదిలోకి నడిచారు. మరికొన్ని రాతప్రతులు, తాళపత్ర గ్రంథాలు తీసుకుంది మధుహ. మొదటి రాతప్రతిలో నల్లగా గుండ్రంగా చెక్కినట్లు ఉన్న చేతిరాతతో ఏదో రాసుంది. శ్రద్ధగా చదవసాగింది మధుహ. ఇది స్వయంగా కనులారా వీక్షించి రాస్తున్న అరుదైన విషయం. నేను 1963 జనవరి 23వ తేదీన వారణాసి చేరుకున్నాను. అక్కడ హరిశ్చంద్ర ఘాట్లో స్నానం చేస్తుండగా నాకొక సాధు పుంగవుడు పరిచయమయ్యాడు. అతని పేరు సత్యేంద్రుడు. వయసు చూడ్డానికి 60 నుంచి 70 వరకు ఉండొచ్చు అనుకున్నాను. కానీ నా అంచనా తప్పని నిరూపిస్తూ అతని వయసు 150 సంవత్సరాలట. ఆ విషయం అతనే స్వయంగా చెప్పాడు. అతనితో మాటలు కలిపాను. అతను ఎన్నో ప్రకృతి సత్యాలు చెప్పాడు. ఆత్మలుంటాయని, అవి రెండు రకాల జీవితాన్ని గడుపుతాయని కూడా ఆయన తెలిపాడు. వాటికి మోక్షం వచ్చేంతవరకు ఇక్కడే గడుపుతాయని, తర్వాత వాటికై కేటాయించిన భువర్లోక, సువర్లోక, ఊర్ధ్వలోకాలకు పయనం సాగిస్తాయి అన్నారు. అంతేకాదు, తన యోగశక్తితో ఆయన కొన్ని ఆత్మలను కూడా నా కళ్ల ముందు ప్రత్యక్షమయ్యేలా చేశారు. నేను వాటిని ఫోటోలు కూడా తీశాను. పారాసైకాలజీ పరిశోధనల కోసం రష్యా వారు తయారు చేసిన క్లిరియన్ కెమెరా లేకుండానే అతి మామూలు కెమెరాతో నేను ఆయా ఆత్మల ఫోటోల్ని తీశాను. తర్వాత ఆయన మనిషి యోగశక్తితో సాధించగలిగే ఎన్నో అద్భుత విషయాల గురించి తెలిపారు.
ఆ పేజీలో అంతే ఉన్నాయి. మరో పేజీ తిప్పిందామె. అందులో మరిన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. నేను 1963లో ఉజ్జయినిలో ఒక యోగీశ్వరుణ్ణి కలుసుకున్నాను. అతను తన పూర్వజన్మ విషయాలు కూడా నాకు తెలిపారు. అలాగే ప్రతి మనిషికి కూడా పుట్టిన 3 ఏళ్ల వరకు ఆ వెనకటి జన్మ వివరాలన్నీ గుర్తుంటాయని, ఆత్మలు కూడా కనిపిస్తాయని తెలిపారు. ఈ కారణం చేతనే పిల్లలు తమలో తాము ఊరకనే నవ్వుకుంటారని, గాలిలోకి చూసి చేతులు కదిలిస్తారని తెలిపారు. ఆత్మలు అత్యంత శక్తివంతమైనవి. అవి అగ్ని కంటే తీక్ష్ణమైనవి, విద్యుత్ కంటే వేగవంతమైనవి అని తెలిపారు. ఆత్మ తల్లి గర్భంలో పడిన 270 రోజుల వరకు తన ఉనికిని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటపడనివ్వదు. దీనికి కారణం ఆ గర్భం తనకు అన్ని విధాలా సరైందో కాదో తేల్చుకున్న తర్వాతనే పిండదశ సంతరించుకుంటుంది. అప్పుడే తల్లి నెలసరి తప్పుతుంది. ఆత్మ తాను ఎంచుకున్న గర్భాన్ని ఇచ్చగించకపోతే తల్లికి తెలియకుండానే నిశ్శబ్దంగా అదృశ్యమైపోతుంది. అయితే ఈ విషయాలు వైద్యశాస్త్రం ఇప్పటివరకు గుర్తించలేదు. ఇక ముందు గుర్తించలేరు కూడా. ఆశ్చర్యం, అద్భుతం, అపూర్వం! మధుహ చేతిలోని రాతప్రతిని ముద్దాడుతూ గట్టిగా అరిచింది. ఇప్పటి వరకు ఎవరూ పరిశోధించని అంశాలు, ఎక్కడా వెలుగు చూడని సత్యాలు ఇందులో ఉన్నాయి. ఇదంతా సేకరించడానికి ఆయన ఎంత కష్టపడ్డారో అంది మధుహ. అవును, తన జీవితాన్ని పూర్తిగా దానికి అంకితం చేశారాయన అన్నాడు తీర్థంకర్. మధుహ మరికొన్ని పేజీలు తిరిగేసింది. చాలా పేజీల్లో ఆత్మల గురించే వివరాలున్నాయి. తర్వాత మరికొన్ని ఆసక్తిదాయకమైన అంశాలు పొందుపరచబడ్డాయి. ఆమె పేజీలు తిప్పుతూ ఉంది. హఠాత్తుగా ఒక దగ్గర శివుణ్ణి ప్రత్యక్షంగా దర్శించే మార్గం అన్న ఎర్రసిరాతో రాసిన అక్షరాలు కొట్టొచ్చినట్టు కనిపించాయి. తిరు, ఇటు చూడు అంది మధుహ. తీర్థాంకర్ ఆమె భుజాల మీద నుంచి వంగుని చూశాడు. What a wonder అన్నాడు. మధుహ గబగబా ఆ వివరాలు చదవడం ప్రారంభించింది. నేపాల్, సిక్కిం ప్రాంతాల్లో ఉండే హిమశిఖరాలను, అరుణానదిని దాటిన తర్వాతొచ్చే హిమాలయ శ్రేణుల్ని దాటాక వచ్చే ఒక ఎత్తైన శిఖరం చేరుకుంటే అక్కడ శంకరావాసం కైలాసగిరి ఉంటుంది. అయితే అక్కడ శంకరుడు ఎల్లవేళలా ఉండడు. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారొచ్చే శ్రావణ పౌర్ణమి నాడు శివుడు అక్కడికొచ్చి రుద్రతాండవం గావిస్తాడు. అప్పుడు అక్కడికి చేరుకుంటే ఎంతటి పాపైనా తన పాపాలన్నీ పటాపంచలైపోయి శివుణ్ణి తన రెండు నేత్రాలతో ప్రత్యక్షంగా చూస్తాడు. అయితే అక్కడికి చేరుకోవడమే అత్యంత కష్టతరం. హిమాలయ ప్రాంతాల్లో ఉండే భయంకరమైన కొండజాతుల వారు శివుణ్ణి పాపులెవరూ చూడకూడదని అడుగడుగునా అడ్డుకునే శైవ ప్రేమికులు ఇంకా పూర్తిగా తెలియని పలు ఆటంకాలు ఎదురవుతాయి. వాటిని అధిగమించి కైలాసగిరి చేరుకుంటే శివుణ్ణి ప్రత్యక్షంగా వీక్షించే మహద్భాగ్యం కలుగుతుంది.
తిరు, ఇదంతా నిజమేనంటావా? అతన్నే పరిశీలనగా చూస్తూ ప్రశ్నించింది మధుహ. నిజమై ఉంటుంది. నాన్నగారు ఏ విషయాన్నైనా ఎన్నో రకాలుగా బేరీజు వేసుకుని అందులో లోతుపాతులు చూసుకున్నాక గాని నమ్మరు. తాను నమ్మిన విషయాల్ని ససేమీరా నోట్ చేసుకోరు. కాబట్టి ఇదే నిజమై ఉంటుంది అన్నాడు తీర్థంకర్. ఆ లెక్కన ఇందులో సూచించిన సమయానికి హిమాలయాల్లోని కైలాసగిరిని చేరుకుంటే మనం శివుణ్ణి ప్రత్యక్షంగా చూడొచ్చునన్నమాట అనే కదా అందులో రాసుంది. ఆ మాటకి మధూహ మనసులో ఏదో గుణించుకుంది. తిరు, ఈ లెక్కన ఇందులో రాసిన ముహూర్తం ఈ రోజుకి సరిగ్గా నెలన్నరుంది. అంటే 45 రోజులు. మనం ఎందుకు ప్రయత్నం చేయకూడదు అంటూ ప్రశ్నించింది. మనమా? ఆశ్చర్యంగా అన్నాడు తీర్థంకర్. అవును, ఏం? అంతటి సాహసం మనం చేయగలమా? చేయగలం. మనిషి తలచుకుంటే చేయలేందంటూ ఏమీ ఉండదు. కాకపోతే దానికి కొంత తర్ఫీదు అవసరం. అది సంపాదిస్తే చాలు. నిజమే, కానీ అక్కడికి నువ్వు వెళ్ళడం నాకిష్టం లేదు. నేనొక్కదాన్నే కాదు. మరి మనిద్దరం వెళదాం. ఆ మాటకి తీర్థంకర్ ఏమీ మాట్లాడలేదు. నీకిష్టం లేదా? ఎంత మాట, నీతో నరకానికి రావడానికైనా సిద్ధమే. Are you sure? Yes. అయితే అందుకు సంబంధించిన వివరాలు ఎక్కడున్నాయో వెతుకుదాం పదా. అలా చాలాసేపు వెతికిన తర్వాత వారికొక నీలం రంగు కాగితం కనిపించింది. ఓహ్, సంభ్రమంగా అన్నాడు తీర్థంకర్. ఇద్దరూ మరికొంతసేపు వెతికినా వారికి దొరికిన నీలిరంగు కాగితం గురించిన సమాచారం తెలిపే మరే వివరాలు లభించలేదు. ఈ రోజుకి మన అన్వేషణ ఆపేద్దాం, మళ్ళీ ఫ్రెష్గా రేపు వెతుకుదాం అన్నాడు. అప్పటికి తనకి కూడా బాగా అలసటగా ఉండడంతో సరే అంది మధుహ. ఇద్దరూ ఆ గది తలుపు మూసి హాల్లోకి నడిచారు. ఉదయం 9 అయింది. మధుహ యూనివర్సిటీ ముందు ఆటో దిగింది. తిన్నగా పారాసైకాలజీ సెక్షన్ వైపు నడిచింది. అదే సమయంలో పారాసైకాలజీ ప్రొఫెసర్ చక్రపాణి ఇటే వస్తూ కనిపించాడు. గుడ్ మార్నింగ్ సార్ అంది మధుహ. వెరీ గుడ్ మార్నింగ్ అన్నాడతను. సార్, మీతో కొంచెం డిస్కస్ చెయ్యాలి. దేని గురించి? అతనలా అడగ్గానే తీర్థంకర్ ఇంటిలో తాను చూసిన ఏథెల్ విరోసినల్ ప్రింట్స్ గురించి, గోనియోమీటర్ గురించి చెప్పింది. అలాగా అన్నాడతను. అవును సార్ అంటూ హిమాలయాల్లో ఉన్న కైలాసగిరి విషయం గురించి కూడా అతనికి చెప్పింది. కైలాసగిరి? మధుహ చెప్పగానే సాలోచనగా అన్నాడతను. ఆ విషయం వినగానే అతని మోములో ఏదో చెప్పలేని మార్పు కనిపించింది. అది సాధ్యమంటారా సార్ అంటూ ప్రశ్నించింది మధుహ. ఏమో చెప్పలేం. పారాసైకాలజీ పరంగా చూస్తే ఏదీ అసాధ్యం కాదనిపిస్తోంది మనకి. ఎందుకంటే ఆత్మలు ఉన్నాయా లేవా అని చర్చించడమే కదా ఈ శాస్త్రం పని. ఒక ప్రశ్న ఉదయించిందంటే 50% ఆ ప్రశ్నకి సంబంధించిన విషయాన్ని ఒప్పుకున్నట్లే అన్నది డార్విన్ సిద్ధాంతం. అలాగే నాది కూడా. కనుక ఈ భూమి మీద కనిపించేవి వినిపించేవి ఏవీ అబద్ధం కాదని నా అభిప్రాయం.
అంటే నాకు దొరికిన ఆధారాల ప్రకారం అందులో సూచించిన నిర్ణీత సమయానికి హిమాలయాల్లోని కైలాసగిరికి వెళితే శంకరుడు కనిపిస్తాడంటారా? కనిపించవచ్చు అన్నదే నా అభిప్రాయం. వారలా మాట్లాడుకుంటూనే క్లాస్ రూమ్కి నడిచారు. ప్రొఫెసర్ ఆ రోజు పూనా, అహ్మదాబాద్, నాగపూర్లలో సంభవించిన కొన్ని పునర్జన్మ తాలూకా రికార్డెడ్ అంశాలను గురించి చర్చించాడు. టైము 12 అవుతుండగా ఆ రోజు క్లాసు ముగిసిందంటూ ప్రకటించడంతో మధుహ తిన్నగా తీర్థాంకర్ నడిపే మ్యూజిక్ షాప్కి చేరుకుంది. Welcome welcome అంటూ ఆహ్వానించాడు. పద వెళదాం అందామె. ఎక్కడికి? ప్రశ్నించాడతను. మీ ఇంటికి. నిన్న వదిలిపెట్టిన వెతుకులాట ఈరోజు కొనసాగిద్దామని. నువ్వు పట్టిన పట్టు వదలవా? వదిలితే ఏదీ సంపూర్ణంగా చిక్కదు. అందుకే దేన్నైనా పూర్తిగా ఒక పట్టు పట్టాలి. ఏదేమైనా నీ పట్టుదలకి హ్యాట్సాఫ్ అన్నాడు. షాపుని మేనేజర్కి అప్పగించి బయటకు నడిచాడు. ఇద్దరూ తీర్థంకర్ యాక్సెంట్లో కూర్చోగానే అది తూనీగలా పరుగులు తీసింది. ఏమిటి ఆలోచిస్తున్నావు? ముభావంగా డ్రైవ్ చేస్తున్న తీర్థంకర్ని ప్రశ్నించింది మధుహ. నువ్వు పరిచయమైన రోజు గుర్తుకొస్తోంది. మోము వెలిగిపోతుండగా బదులిచ్చాడు. ఆమెను కూడా అవే ఆలోచనలు చుట్టుముట్టినట్లు కళ్ళు అరమడుపులయ్యాయి. ఆ రోజు సోమవారం. షాపులో తీర్థంకర్ ఒక్కడే ఉన్నాడు. పనివాళ్లెవరూ రాలేదు. సరిగ్గా 10 గంటలవుతుండగా మధుహ షాపులోకొచ్చింది. స్టింగ్ లేటెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్ ఉందా అంటూ ప్రశ్నించింది. ఉంది చెప్పాడు తీర్థంకర్. తీసుకుని డబ్బు చెల్లించింది. అదే సమయంలో ఇటీవల బాగా పాపులర్ అయిన తెలుగు పాప్ సింగర్ సుస్మిత అక్కడ ప్రత్యక్షమైంది. షాప్ ఓనరెవరు అంటూ ప్రశ్నించింది. నేనే. కంగ్రాట్స్, మీకు 50,000 ప్రైజ్ వచ్చింది అంది ఒక కవర్ అందిస్తూ. దేనికి? మా లేటెస్ట్ ఆల్బమ్ 1 lakh pieces అమ్మిన డీలర్లందరికీ మేం ప్రకటించిన గిఫ్ట్ అది. మీరు ఆ టార్గెట్ రీచ్ అయ్యారు, అందుకే ఈ గిఫ్ట్ మీకోసం అందామె. చాలా సంతోషం. మీరొక్క అరగంట స్పెండ్ చేయగలరా? దేనికి? చిరునవ్వుతో ప్రశ్నించిందామె. మీరిచ్చే గిఫ్టు నాకంటే బాగా ఉపయోగపడేవారికి అందితే బాగుంటుందని నా అభిప్రాయం. అందుకని ఆ విధంగా ఉపయోగపడేవారిని పిలిపించి మీ చేతుల మీదే దాన్ని బహుకరిద్దామని. అతని మాటలకి ఆమె ముందు విస్తుబోయినా అతని ఉదారతకి ప్రశంసగా చూస్తూ క్యారియాన్ అంది. అతను ఎవరికో ఫోన్ చేసి సుస్మిత వచ్చినట్లు 50,000 గిఫ్ట్ ఇచ్చినట్లు చెప్పి దాన్ని వాళ్లకి ఆమె చేతుల మీద అందజేయనున్నట్లు తెలిపాడు. పావు గంటలో ఒక మధ్యవయసు స్త్రీ అక్కడికొచ్చింది. ఆమె గురించి సిటీలోనే కాదు రాష్ట్రంలో కూడా చాలామందికి తెలుసు. అనాథలను అక్కున చేర్చుకోవడం, వారికి విద్యాబుద్ధులు నేర్పించడమే తన జీవితంగా బతికే సంఘసేవకురాలు సీతాదేవి. ఆమె రాగానే ఎదురెళ్లి సాదరంగా ఆహ్వానించాడు తీర్థంకర్. ఇదిగోండి, వీరే సుస్మిత గారు. సుస్మిత గారు, సంఘసేవకురాలు సీతాదేవి గారు వీరు. వీరికి మీ చేతుల మీదుగా ఆ చెక్ ఇవ్వండి అన్నాడతను. ఆమె నవ్వుతూ ఆ చెక్కు సీతాదేవికి అందించింది. ఎప్పుడొచ్చారో పత్రికా ప్రతినిధులు తమ కెమెరాల్లో ఆ దృశ్యాన్ని భద్రంగా నిక్షిప్తం చేశారు.
మీకెవరు చెప్పారు అన్నట్లు చూశాడు తీర్థంకర్. అతనికి ఇలాంటి పబ్లిసిటీ అంటే గిట్టదు. నేనే చెప్పాను. మీరు చేసిన ఈ సహాయానికి చాలా thanks. అలాగే సుస్మిత గారు, మీరు పెద్ద మనసుతో స్వయంగా ప్రకటించిన గిఫ్ట్ని తెచ్చివ్వడం ఎంతైనా గర్వించదగ్గ విషయం అన్నారు సీతాదేవి గారు. ఇది ముందుగా అనుకుంది కాదండి. మా కొత్త ఆల్బమ్ ఒకటి బీచ్ రోడ్డు షూటింగ్ జరుపుకుంటోంది. అప్పుడే మాటల్లో మా గత రీసెంట్ ఆల్బమ్ 1,00,000 కాపీలమ్మిన బ్రాంచ్ ఇక్కడే ఒకటుందని తెలిసింది. సర్ప్రైజ్ ఇద్దామని ఆ గిఫ్ట్ నేనే స్వయంగా తీసుకుని ఇక్కడికొస్తే నాకే సర్ప్రైజ్ ఇచ్చారీనా అంది సుస్మిత తీర్థంకర్ వైపు చూస్తూ. కొద్దిసేపటికి ఒకరొకరుగా అందరూ వెళ్ళిపోయారు. అరే, మీరింకిక్కడే ఉన్నారా? మధుహని చూసి ప్రశ్నించాడు తీర్థంకర్. ఆమె చిన్నగా నవ్వేసింది. కూర్చోండి అన్నాడతను కుర్చీ చూపిస్తూ. పర్వాలేదండి, మీకు అలాగే ఉంటుంది. మీరు నిలబడితే నాకు కాళ్ళు లాగుతాయి. మాటకారులే అంటూ నవ్వింది. ఏదో కొంచెం ఆడియో అండ్ వీడియో సేల్స్ నడుపుతున్నవాణ్ణి ఆ మాత్రం మాట్లాడకపోతే ఎలా చెప్పండి? ఆ మాటకి పకపక నవ్విందామె. అప్పుడు గమనించాడామెని తీర్థంకర్. ఎత్తైన శిఖరం నుంచి జాలువారే నీటి పాయలా పొడవైన కేశాలు, సంధ్యసూర్యుణ్ణి గుర్తుకు తెచ్చే నుదురు, పూల తటాకాల్లాంటి నేత్రద్వయం, దుఃఖపు దిగాంతాల నుంచి సుఖాల లోగిల్లోకి వేసిన నిచ్చెనలాంటి నాసిక, చెర్రీపళ్లలాంటి పెదవులు, శంఖంలాంటి మెడ, తల వెంట్రుకల నుంచి కాలి గోళ్ల వరకు బ్రహ్మ మల్టీమీడియా ద్వారా సృష్టించినట్లు ఎంతో అపురూపంగా ఉందామె. నవ్వి నవ్వి ఆపి అతని వైపు చూసిందామె. దొరికిపోయినట్లు కంగారు పడ్డాడతను. ఏమైంది? ప్రశ్నించింది. అది అది సమాధానం చెప్పలేక తడబడ్డాడు. అర్థమైపోయిందిలే అన్నట్లు చూసి బయటకు నడిచింది. మిస్ మిస్ వెనక నుంచి పిలిచాడతను. మధుహ చెప్పిందామె. ఒక్క మాట. ఏంటి? మళ్ళీ ఎప్పుడొస్తారు? అడగలేక అడిగాడు. చురుగ్గా చూసిందామె. రాకపోయినా పర్వాలేదు, ఎవరో వెనకాల తరుముతున్నట్లు గబగబా అన్నాడు. మరోసారి మనోహరంగా నవ్విందామె. అయితే మీరొస్తున్నారన్నమాట అన్నాడతను. మౌనంగా బయటికి నడిచిందామె. Welcome ఆమెని చూడగానే అన్నాడతను. ఆమె నవ్వి, మీ షాపుకి ఎవరొచ్చినా ఇలాగే స్వాగతం పలుకుతారా అంటూ ప్రశ్నించింది. అందర్నీ ఎందుకిలా ఆహ్వానిస్తాను, మీరు కనుక ఆహ్వానిస్తున్నాను అన్నాడు. అదే ఏంటా స్పెషాలిటీ? సూటిగా ప్రశ్నించింది. అది అది చెప్పండి. అది అది అతని అవస్థకి పకపకా నవ్వింది. ఎందుకా నువ్వు? మీ వయసెంత? మగవాళ్లని వయసు అడగకూడదు. మళ్లీ నవ్విందామె. అబ్బా, నవ్వైనా చెప్పండి, చెప్పైనా నవ్వండి అన్నాడతను. పురాతన కాలం నాటి సామెతని అంత తేలిగ్గా మార్చేస్తుంటేను. నేనేం మార్చాను? వయసు అడగకూడంది మగవాళ్లని కాదు ఆడవాళ్లని. మగవారి జీతం అడగకూడదనేది కరెక్ట్. ఆమె వివరణని అతను మౌనంగా విన్నాడు. నాకు మిమ్మల్ని చూస్తుంటే ఒకటనిపిస్తోంది అందామె.
ఏంటి మీరు అన్నీ తెలిసిన అమాయకులని? అక్కడికి మీరేదో తెలివైన వారా? అది కూడా ఉందా? ఏది? చిన్నపిల్లల ఉడుకుమోత్తనం. అతను మధూహ వైపు చూసి చిన్నగా నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నారు? కొందరి దగ్గర మనల్ని మనం కోల్పోతాం. అంటే మన తాలూకా అన్ని ఫీలింగ్స్ వాటంతటవే బహిర్గతమైపోతాయి. ఎలాంటి అడ్డు ఉండదు. దీనికి కారణం ఆ మనిషి మన మనిషినే బలమైన భావన. ఇది ఎందుకు కలుగుతుందో విడమరిచి చెప్పలేం. కానీ అదలా సాగిపోతుంది. దాన్ని కంట్రోల్ కూడా చేసుకోలేం. నిజం చెప్పాలంటే మీ ముందున్న పరిస్థితి కూడా అదే అన్నాడతను సిన్సియర్గా. మన పరిచయమై ఒక్కరోజు కూడా కాలేదు అందామె వస్తున్న నవ్వును పెదవుల మధ్య బెగబెడుతూ. కొందరిని చూస్తే ఎన్నో ఏళ్ల అనుబంధం ఉన్నట్లు తోస్తుంది. మరి కొందరితో ఎన్నాళ్లు కలిసున్నా దగ్గరతనం కలగదు. ఇద్దరు మనుషుల మధ్య అనుబంధాలు ఏర్పడ్డానికి కాలం అంత ప్రాధాన్యం కాదని నా అభిప్రాయం అన్నాడు తీర్థంకర్. ఆమె మౌనంగా అతని వైపు చూసింది. మీరు వ్యాపారవేత్తగా కంటే రచయితగా బాగా రాణిస్తారనిపిస్తోంది అందామె. Thanks for your compliment. ఇంతకీ ఏం తీసుకుంటారు? సెలవు. మరీ ఇంత తొందరగానా? చిన్న పనుందండి. చిన్న పనే కదా, తర్వాత చేసుకోవచ్చు. ఆ పనిని వాయిదా వెయ్యాల్సినంత రాచకార్యాలయం వెలగబెట్టడం లేదు నేను. అదేంటండి అలా అంటారు? కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదా. దేనికో చెప్పండి. చెప్పకపోతే ఉండరా? ఉండను. దేనికైనా పెట్టి పుట్టాలి తనలో తానే అనుకుంటున్నట్లు చిన్నగా గొణిగాడు. అతని వైపు సీరియస్గా చూసింది. ఏంటి సీరియస్గా చూస్తున్నారు? నేనేం మిమ్మల్ని తిట్టడం లేదులేండి. అమాయకంగా అంటున్న అతన్ని చూస్తుంటే ఆమెకి నవ్వాగలేదు. అబ్బా, ఎంత అందంగా నవ్వుతారండి. ఆ నవ్వుకే ఇవ్వచ్చు కోటి వరాలు అన్నాడు తన్మయంగా చూస్తూ. బాబోయ్, రాజకీయ నాయకుల్లా కోటి వరాలు అంటున్నారేమిటి? కొంపతీసి పూర్వార్ధంలో మీరు పెద్ద రౌడీ కాదు కదా? భయం నటిస్తూ అందామె. రౌడీ ఏమిటి అన్నాడతను. మన రాజకీయ నాయకులు పూర్వార్ధంలో రౌడీలు గూండాలే కదా. ఓహో, ఆ రూట్లో వచ్చారా? అవును, ఇప్పుడు వచ్చిన రూట్లోనే వెళ్ళిపోతున్నాను, బాయ్ అంటూ షాపులోంచి బయటికి నడిచింది. మధుహగారు పిలిచాడు తీర్థంకర్. కానీ ఆగలేదామె. ఇంతటితో ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది రేపు విందురుగాని. అంతవరకు సెలవు, నమస్కారం, గుడ్ నైట్.